A P Anganwadi workers and helpers union Eluru project అధ్య ప్రెసిడెంట్ టి రజని మాట్లాడుతున్నాను. పన్నెండో తారీఖు నుండి నిరవధిక సమ్మె అని మేము సమ్మెలోకి వచ్చాము. మరి గత రెండు రోజులు, ఇది రెండో రోజు, గత రెండు రోజులుగా సెంటర్స్ క్లోజ్ చేసి జీతాల నష్టం మీద మరి మేము ఈ సమ్మెని నిర్వహించడానికి ముందుకు వచ్చాము. మా ప్రధానమైనటువంటి డిమాండ్లు ఏంటంటే, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు, అలాగే ఫేస్ యాప్ను రద్దు చేయాలి, మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలి, సెంటర్ అద్దెల బకాయిలు చెల్లించాలి, ఐసిడిఎస్కు ఐసిడిఎస్ను బలోపేతం చేయాలి. ఈ ఇటువంటి ప్రధానమైనటువంటి కోరికలతో మేము సమ్మెలోకి వస్తే సీఎం గారు అధికారంలోకి వచ్చినటువంటి ఇచ్చిన హామీ తెలంగాణ కన్నా అదనంగా వెయ్యి రూపాయలు మీకు జీతం పెంచుతారని చెప్పినటువంటి సీఎం గారు నాలుగున్నర సంవత్సరాల కాలం అయినా సరే ఇప్పటి వరకు ఆయన ఇచ్చినటువంటి హామీని నెరవేర్చలేదు. తెలంగాణలో పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల జీతం ఉంటే ఈ రోజు కూడా మేము పదకొండు వేల ఐదు వందల రూపాయల జీతం తీసుకుంటున్నాం. ఇప్పటి వరకు మాకు ఆయన ఇచ్చినటువంటి హామీ నెరవేర్చలేదు. అలాగే మరి మా మీద అధికారమైనటువంటి ఒత్తిళ్లు తీసుకొస్తూ అనేక యాప్లు పెడుతూ ఆ ఫేస్ యాప్లని రికార్డుల పరంగానే కానీ యాప్ల ద్వారా కానీ మా మీద ఒత్తిడి తీసుకొచ్చారు. ఈరోజు మేము జీతాల నష్టం మీద సెంటర్స్ క్లోజ్ చేసి మరి మేము నిరవధిక సమ్మెలోకి వస్తే సెంటర్ స్థానాలు పద డబ్ల్యూపీఎస్ మేడమ్స్తోని ఎంఆర్ఓ గారి ద్వారా అలాగే సూపర్వైజర్లు వీళ్ళని దగ్గర పెట్టి school teachers, elementary school teachers ద్వారా మరి సెంటర్ స్థానాలు పగలగొట్టి సెంటర్ స్థానాలు తీయడానికి సిద్ధపడుతున్నారు. ఈ విధంగా చేస్తే రానున్న కాలంలో సీఎం గారికి ఇదే చెప్తున్నాము, మరి ఈ విధంగా ఇటువంటి ఒత్తిళ్ళు తీసుకొచ్చి మా మీద కనుక చేస్తే రానున్న కాలం తగిన బుద్ధి చెప్తామని చెప్తున్నాము. మరి మేము కోరేటువంటి ప్రధానమైనటువంటి కోరికలు, న్యాయమైనటువంటి కోరికలు, మేమేం గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. ఈ కనీసమైనటువంటి ఈ న్యాయమైనటువంటి డిమాండ్లు నెరవేర్చాలని మేము కోరుతున్నాం. ఏ మీ ఈ నిరవధిక సమ్మెలో మీరు గద్దె దిగొచ్చి మా యొక్క కోరికలను మీరు సమ మా సమస్యలు పరిష్కరించకపోతే రానున్న కాలంలో తగినటువంటి బుద్ధి చెప్తామని ఈ పోరాటాన్ని ఇంకా ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాం.